వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందు ఉన్న సమగ్ర శిక్ష ఉపాధ్యాయులు, ఉద్యోగులు, మిత్రులారా, ఒకటే ఒక మాట అని ఇంతకుముందు మీరు మాట్లాడుతూ చెప్పారు, ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయండి. ఈ ఉద్యమం యొక్క ప్రధానమైన ఉద్దేశం మీ అందరినీ రెగ్యులరైజ్ చేయాలి. మీకు రావాల్సిన హక్కులు, ఇంతకుముందు మేము అనుకునేది ఏమంటే ఏదో
ఈ సందర్భంగా ఏఐపీకేఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బి రాము, ఎస్కేఎం నాయకులు టి సాగర్, పశ్య పద్మ తదితరులు ప్రసంగించారు.
వ్యవసాయ రంగంలో లేకపోతే పారిశ్రామిక రంగంలో కార్మికులను దోపిడీ చేస్తారు, దోపిడీ చేసి లాభాలు చేసుకుంటారు పెట్టుబడిదారులు అని అనుకునే వాళ్ళం. కానీ మిమ్మల్ని చూసిన తర్వాత ఉపాధ్యాయులను కూడా దోపిడీ చేయడం అనేది ఒక కొత్త విషయంగా మన ముందుకొచ్చింది. అంటే ఉపాధ్యాయులను ఎవరైతే మీరు గిరిజన ఆశ్రమ పాఠశాలలు, తర్వాత కస్తూర్బా గాంధీ పాఠశాలల్లో పనిచేసే ఉపాధ్యాయులను వాళ్లకు ఉద్యోగ భద్రత లేకుండా వాళ్లకు రావలసిన, అసలు ఉద్యోగం అంటేనే ఇప్పుడు అర్థం మారిపోయింది. ఒకప్పుడు నాకు ఉద్యోగం వచ్చిందంటే ఉద్యోగం వస్తే రెగ్యులర్గా ఒక జీతం ఉంటుంది, సెలవులు ఉంటాయి, ఎల్టీసీ ఉంటుంది, ఎన్నో ఇతర సౌకర్యాలు ఉంటాయి, మెడికల్ రీయింబర్స్మెంట్ ఉంటాయి. కానీ అటువంటి ఉద్యోగం అనేది ఈ మధ్యలో దాని అర్థమే మారిపోయింది. ప్రత్యేకంగా గత ముప్పై సంవత్సరాలుగా దేశంలో రాష్ట్రంలో ప్రభుత్వాలు ఒక రకమైన ఉద్యోగ వ్యతిరేక విధానాలను తీసుకొస్తున్నాయి. ఆ ఉద్యోగ వ్యతిరేక విధానాలు వేరే రంగాలలోనే కాదు, ఈవెన్ విద్యారంగంలో కూడా ఇవాళ మీరు ఏదైతే అంటున్నారో కాంట్రాక్టు కాంట్రాక్టు ఉపాధ్యాయులు, నేను కూడా యూనివర్సిటీలో పనిచేస్తున్నా, మా దగ్గర కూడా ఇవాళ అంటే మా దగ్గర కొంత లేట్ అయింది, మిగతా అన్ని యూనివర్సిటీలలో కూడా ఇప్పుడు కాలేజీలల్లో కూడా కాంట్రాక్ట్ లెక్చరర్స్ అంటున్నారు, యూనివర్సిటీలలో కూడా కాంట్రాక్ట్ ప్రొఫెసర్స్ అంటున్నారు. అంటే ఒక విధానంగా కాంట్రాక్ట్ అనేది ఇవాళ మన ముందుకు వచ్చింది. మామూలుగా ఏమన్నంటే మీరు ఎందుకు కాంట్రాక్ట్గా ఉంచుతున్నారు, పర్మనెంట్ చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు కదా అని మనం అడిగినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే పర్మనెంట్ చేస్తే వాళ్ళు పని చేయరండి, కాంట్రాక్ట్ అయితేనే పని చేస్తారు వాళ్ళు.
అంటే ఒకవేళ పర్మనెంట్ అయితే పని చేయ పని చేయరంటే మరి పని చేయించుకునే వాళ్ళు చేయించుకోవాలి, ఎవరి ఉద్యోగులు వాళ్ళు? ఇట్లాగే మేము ఒకసారి తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ తరఫున ఒక మంత్రిని కలిసాం. మంత్రిని కలిసినప్పుడు ఆయన ఏమన్నాడంటే, మేము ఎంటర్ కాగానే ఏం సార్ మీరు ఎవరు పని చేయరు కదా, మీ సమస్యలు ఎందుకు పరిష్కరించాలో మేమని అన్నారు. అంటే మేమన్నాము, ఎవరు పని చేయరు చెప్పండి మీరే. మన టీపీటీఎఫ్ నాయకులు వచ్చారు, డిటిఎఫ్ నాయకులు వచ్చారు, టీపీటీఎఫ్ వాళ్ళు పనిచేయరా, డిటిఎఫ్ వాళ్ళు పనిచేయరా, ఎవరు పనిచేయరో మీరు చెప్పండి అని అంటే ఆయన ఏమన్నాడంటే, మీ గురించి మాకు తెలుసు సార్, మీరు తప్పకుండా పనిచేస్తారు, టీపీటీఎఫ్ కానీ డిటిఎఫ్ కానీ పనిచేస్తారు, కానీ మిగతా టీచర్ల గురించి మేము అంటున్నాము అని అన్నారు. మరి మిగతా టీచర్లు పని చేయకపోతే మీరేం చేస్తున్నారు సార్? ఒక మంత్రిగా ఉన్నప్పుడు మంత్రి పనేంటి, గవర్నమెంట్ పనేంటి? తామ ఉద్యోగులను పని చేయించుకోవడే దాని పని. అయితే నిజంగానే ఎంతమంది పని చేయట్లేదు అని మొత్తంగా చూస్తే ఒక్క ట్వంటీ పర్సెంట్ పని చేయటం లేదని కొన్ని కొన్ని నివేదికలు తెలుపుతున్నాయి. ఈ ట్వంటీ పర్సెంట్ ఎవరు మరి పని చేయని వాళ్ళు? మా దగ్గర అదే డెలిగేషన్లో ఉన్న మన ఒక టీపీటీఎఫ్ నాయకుడు అడిగారు, సార్ మేము ఒక ఇరవై మంది పేర్లు ఇస్తాం మీకు, వాళ్ళు పాఠశాలకు పోరు, వాళ్ళు పాఠశాల నుంచి జీతం మాత్రమే తీసుకుంటారు, మరి వాళ్ళను మీరేమన్నా పనిష్ చేస్తారా అంటే మేము చెయ్యం సార్ అన్నాడు. మరి మీరు చెయ్యరు, వాళ్ళు ఎవరు అంటే రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతూ అక్కడ పనులు ఎగ్గొట్టి జీతాలు తీసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళనేమో మీరు ఏమనరు, మిగతా వాళ్ళనేమో పని చేయరు అంటారు. సరే మరి కాంట్రాక్ట్ వాళ్ళు ఎందుకు పని చేస్తారు? పర్మనెంట్ అవుతుందని పని చేస్తారు వాళ్ళు. ఇప్పుడు పర్మనెంట్ పర్మనెంట్ కాదు అని అన్నారు అనుకో, ఎవరు పని చేయరుగా. కాంట్రాక్ట్ వాళ్ళు ఎందుకు పని చేస్తున్నారు? రేపు పర్మనెంట్ అవుతుందని పని చేస్తారు. కాబట్టి మేము పర్మనెంట్ చేయి చేస్తామని మీరు అంటే పని చేస్తారు. కానీ అలా అనకుండా ఇవాళ పాలకులు ఏం చేస్తున్నారంటే మొత్తం ఇవాళ పర్మనెంట్ జాబు అనేది మేము ఇవ్వము అనే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి మిత్రులారా, ఇలా మనం చెప్పుకుంటూ పోతే అసలు ఒక ఉద్యోగము రెగ్యులర్ ఉద్యోగం కావాలనేది చాలా పెద్ద ఒక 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 ప్రజాస్వామిక డిమాండ్. ఇది మీ డిమాండే కాదు, ఇవాళ కాలేజీలలో డిమాండ్ అదే ఉండాలి, యూనివర్సిటీలలో ఉండాలి, స్కూళ్ళల్లో కూడా ఉండాలి. ఇంత ప్రజాస్వామిక డిమాండును యాక్చువల్గా మీ మీ స్లోగన్లు చూస్తుంటే నేను కూడా అప్పుడప్పుడు ఇటువంటి ధర్నాలు అటెండ్ చేస్తున్నా, కానీ ఇంత మిలిటెంట్ స్లోగన్స్ అంటే ఆశ్చర్యపోయినా నేను, నాకు అప్పుడు అసలు నమ్మకం కలిగింది, అరే వీళ్ళే ఇవాళ రేపు ఏదన్నా సాధించుకోగలరు. ఎందుకంటే ఆ స్లోగన్ల యొక్క పవర్ ఎట్లా ఉందంటే, ఇవాళ రేవంత్ రెడ్డి కూడా, రేవంత్ రెడ్డి ఒకసారి అన్నాడట, అంతకుముందేమో మన కేసీఆర్ ఉండే, కేసీఆర్ ఏమో ఈ ముదనష్టపు కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఉండవు తెలంగాణ వస్తే అన్నాడు. కానీ ఏమైంది మరి? తెలంగాణ వచ్చింది, వచ్చినాక ముదనష్టపు కాంట్రాక్ట్ ఉద్యోగులే ఉన్నారు, ఇక వేరే ఉద్యోగులు లేరు. ఎందుకంటే ఆయన వచ్చినాక పది సంవత్సరాలు రెగ్యులరైజ్ చేయలేదు. సరే ఆయన చేయలేదు, ఈయనేమన్నాడు, ఎన్నికల ప్రచారం దాకా పోయినప్పుడు ఎవరో అన్నట్టు మేము గనుక అధికారంలోకి వస్తే ఛాయ్ తాగినంత సేపులో పరిష్కరిస్తామన్నాడట. మరి రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు ఛాయలు తాగి ఉంటాడు? రోజుకు మూడు సార్లు నాలుగు సార్లు అన్నట్టు ఛాయలు తాగి ఉంటాడు. మరి ఇన్నిసార్లు ఛాయలు తాగి ఇప్పుడన్నా ఈ ధర్నాను చూటే చూసైనా కూడా ఇంత వందల మంది, ఇంత వందల మంది ఉపాధ్యాయులు, ఇంత వందల మంది బోధనేతర సిబ్బంది ఇక్కడ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసే ఒక విషయాన్ని మీరు ఇవాళ గమనించి కావాల్సి ఉంటే ఒక్కొక్క ఛాయ్ తాగి వెంటనే ఈ సమస్యలను పరిష్కరించాలని మనం డిమాండ్ చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఇట్లా రెగ్యులరైజ్ చేయరు, తర్వాత ఈ సమస్యలు పరిష్కరించరు. దీనికి అన్నిటికీ ఒక మూల కారణం నేను చెప్పి ముగిస్తాను. ఒకటేమంటే మిత్రులారా, విద్యారంగానికి బడ్జెట్ ఇవ్వట్లేదు. మీరు కనుక చూస్తే ఇవాళ కేసీఆర్ కాలంలో అంతకు ముందున్న పద్నాలుగు శాతం ఉన్న, అంతకుముందు పది పదకొండు శాతం ఉన్న బడ్జెట్ను ఇవాళ దాన్ని ఏడు పాయింట్ మూడు శాతానికి తగ్గించారు. ఈ ప్రతిదాన్ని మనం రెగ్యులరైజ్ చేయండి అని అంటే వాళ్ళు ఏమంటారు అంటే, డబ్బులు ఎక్కడున్నాయి సార్, రెగ్యులరైజ్ చేస్తే జీతాలు ఇవ్వాలి, ప్రతి నెల ఇవ్వాలి, మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? డబ్బులు అనేటి నువ్వు బడ్జెట్లో ఎందుకు అలాట్ చేయట్లేదు? ఇవాళ మొత్తం భారతదేశ వ్యాపితంగా ఆన్ యావరేజ్ సగటున పదిహేను శాతం బడ్జెట్ వాళ్ళు కేటాయిస్తున్నారు. కానీ పదిహేను శాతం కేటాయిస్తే మరి తెలంగాణలో తక్కువ ఎందుకు కేటాయిస్తున్నారు? సరే, ఇన్ని రోజులు కేసీఆర్ ఏదో ఆయన చేయలేదు అన్నాం, నెగ్లెక్ట్ చేసినా, నువ్వేం చేసినావు? యాక్చువల్గా చెప్పాలంటే కాంగ్రెస్ వాళ్ళు తమ మేనిఫెస్టోలో పదిహేను శాతం ఇస్తామని వాళ్ళే పెట్టుకున్నారు. అంటే వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళే పది శాతం పదిహేను శాతం ఇస్తామని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోను వాళ్ళే ఉల్లంఘిస్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ పెట్టుకుంది, కాంగ్రెస్ పార్టీ దాన్ని అమ అమలు చేయట్లేదు. అంతేకాకుండా ఈ దేశంలో ఉన్న ఒక పది మంది ఒక పేరెన్నిక గల మేధావులు ఒకసారి రేవంత్ రెడ్డి గారిని కలిసాం. కలిసి, సార్ విద్యారంగాన్ని బాగు చేస్తే, విద్యారంగంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తే మిమ్మల్ని చరిత్రలో అందరూ గుర్తుంచుకుంటారు, లేకపోతే మీరు పోయిన వెంటనే మిమ్మల్ని గురించి ఎవరు పట్టించుకోరు, కాబట్టి విద్యారంగాన్ని మీరు పట్టించుకోండి అని అపీల్ చేసి మెమరాండం ఇచ్చి వస్తే మా ముందేమన్నారంటే తప్పకుండా చేస్తాం సార్. ఎందుకంటే అందులో మంత్రులందరూ కొంత మన సార్ల స్టూడెంట్స్, ప్రొఫెసర్ హరగోపాల్ ఆయన స్టూడెంట్స్ కొంతమంది ఉన్నారు, ప్రొఫెసర్ చక్రధర్రావు ఆయన స్టూడెంట్స్ కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏంటంటే సార్ సార్ అని మా ముందు ఏంటంటే మేము తప్పకుండా కేటాయిస్తామన్నారు. కానీ తెల్లారి బడ్జెట్ చూస్తే కేటాయించలేదు. అంటే ఇట్లా వాళ్ళు ఒక రకంగా అబద్ధాలు ఆడుకుంటూ ఇవాళ బడ్జెట్ ఇవ్వకుండా, ఈ బడ్జెట్ ఎంత తక్కువ ఉందంటే తెలంగాణ ఇవాళ తెలంగాణలో మేము తెలంగాణ నుంచి అని బయట చెప్పుకుంటే ఇచ్చేది పోతాను. ఎందుకంటే మనలాంటి వాళ్ళ సమస్యలు పరిష్కరించలేదు, విద్యారంగ పరిష్కారాలు పరిష్కరించడం లేదు, స్కూళ్ళను మూసేస్తున్నారు. బడ్జెట్ ఎంత తక్కువ ఉన్నదంటే, అంటే మనం బీహార్ అంటే అట్లా మనకు తక్కువ అంచనా ఏం లేదు, కానీ బీహారు కన్నా తెలంగాణలో బడ్జెట్ విద్యకి ఇచ్చే బడ్జెట్ తక్కువ ఉన్నది. అర్థశాస్త్రంలో వాళ్ళని ఏమంటున్నారంటే బీమారు స్టేట్స్ అంటున్నారు. బీహారు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఒరిస్సా ఇటువంటి రాష్ట్రాలను బీమారు రాష్ట్రాలు అంటున్నారు. బీమారు రాష్ట్రాలలో కూడా ఇవాళ పదిహేను శాతం కన్నా ఎక్కువ ఉన్నది. రాజస్థాన్లో పదిహేను శాతం కన్నా ఎక్కువ ఉంది, పంతొమ్మిది శాతం రాజస్థాన్లో. మరి ఈవెన్ మిగతా రాష్ట్రాల్లో ఢిల్లీలో ఇరవై నాలుగు శాతం. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ పాలకులకు కొంత అర్థం అవ్వట్లేదు, విద్య గురించి పట్టించుకుంటే మాకు ఎవరు ఓట్లేస్తారండి అని అంటారు. విద్య గురించి పట్టించుకుంటేనే ఢిల్లీలో అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచిందనే ఒక వాస్తవాన్ని వాళ్ళకి అర్థం అవ్వట్లేదు ఇప్పటికీ. అసలు విద్య గనక లేకపోతే ఒక సమాజం మానవ సమాజంగా ఉండదు అనే ఒక మౌలిక విషయాన్ని ఈ పాలకులను మనం అర్థం చేసుకునేటట్టు చేయాలి. అలా చేసే చేసే క్రమంలో మన బడ్జెట్ను తప్పకుండా పెంచుకోవాలి. అంతెందుకు మన పక్క రాష్ట్రాలలో ఎక్కువ ఉంది. ఆంధ్రప్రదేశ్లో పన్నెండు శాతం ఉంది, తమిళనాడులో పద్నాలుగు శాతం ఉంది, కేరళలో పద్నాలుగు శాతం ఉంది. అంటే భారతదేశంతో మొత్తం కంపేర్ చేసుకుంటే తక్కువ ఇస్తున్నారు, పక్క రాష్ట్రాలతో కంపేర్ చేస్తే తక్కువ ఇచ్చుకుంటున్నారు. మరి ఇటువంటి బడ్జెట్ లేనప్పుడు మన పరిష్క మన సమస్యలకు పరిష్కారం ఉండదు. కాబట్టి మన సమస్యలు తప్పకుండా పరిష్కరించాలి, బడ్జెట్ తప్పకుండా కేటాయించాలి, విద్యారంగం అభివృద్ధి చేయాలి. ఇవాళ విద్యారంగంలో ప్రత్యేకంగా నేను కూడా వెళ్ళాను కస్తూరిబా స్కూళ్ళకు. అత్యంత వెనకబడిన వర్గాల నుంచి వస్తున్నారు పిల్లలు. అంటే అత్యంత వెనకబడిన వర్గాల పిల్లలకు చదువు రావాలని వాళ్ళ గనక ఏమాత్రం నిజాయితీ ఉంటే, లేకపోతే ముందు చెప్పేయండి. ఇక ఏ ప్రభుత్వం అయినా కూడా బాహటంగా చెప్పమనండి, మేము పేదలకు విద్య ఇవ్వం, మేము వెనకబడిన వర్గాలకు విద్య ఇవ్వమని బాహటంగా నన్ను చెప్పండి. అంటే అబద్ధాలు ఒకవైపు ఆడుతూ మేము విద్య ఇస్తామని చెప్తూ, కానీ వాస్తవంగా విద్యను ఈ రకంగా నెగ్లెక్ట్ చేస్తున్నారు. కాబట్టి మనం తప్పకుండా పోరాటం చేయాలి. అసలు మీ స్లోగన్లు ఇచ్చినాక నేను కూడా మీరు ఏదన్నా కార్యక్రమం తీసుకుంటే వచ్చి వచ్చి నాకు పార్టిసిపేట్ చేయాలనిపిస్తుంది. అంత బాగా అంత బాగా ఇస్తున్నారు వాళ్ళు. ఈ మధ్యనే చాలా ధర్నాలు అటెండ్ చేశాను, కానీ ఇంత ఒక ఒక ఎమోషన్తో, ఒక ఉద్యమ స్ఫూర్తితో మీరు మీరు ఉన్నారు కాబట్టి మీ పోరాటం తప్పకుండా విజయవంతం అవుతుంది. మొత్తం ఈ రాష్ట్రంలో ఉండే ప్రజాస్వామిక శక్తులు టీపీటీఎఫ్ లాంటి సంస్థలు అందుకోసమే మీ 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 సమస్యలను వాళ్ళు తీసుకొని ముందుకు పోతున్నారు కాబట్టి మీ ఉద్యమానికి నేను వ్యక్తిగతంగా మద్దతు తెలపడమే కాదు, విద్యా పరిరక్షణ కమిటీ తరఫున మామూలుగా ఏదో స్టేజ్లకి మధ్యలో తెలపడం కాదు, మీతో ప్రత్యక్షంగా పాల్గొంటామని మాట ఇస్తూ నాకు ఈ అవకాశం, అరుదైన గౌరవం అరుదైన గౌరవం ఇచ్చిన మీ అందరికీ, టీపీటీఎఫ్ నాయకత్వానికి నేను ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.